Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అంటే మన దగ్గర ఉన్న రోళ్ళు కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. చూశారు కదా, ఇక్కడైతే ఫస్ట్ రోల్ తీసుకొచ్చేస్తున్నానండి. ఇనపది ఇనప రోలు. ఇదైతే ఎక్కువ దంచుకోవడానికి బాగుంటుంది. రోకల బండి అనేది దీనికి ఇనపదే వచ్చింది. మొత్తం కలిపి సెవెన్ కేజీస్ వరకు వచ్చిందండి. దాదాపు త్రీ కేజీస్ రోకల బండి ఉంది. అంత వెయిట్ నేను ఇటలీలో ఉంటా కాబట్టి లగేజీ తెచ్చుకుంటే వేస్ట్ అవుతుంది. మనకి ఇచ్చిన ముప్పై కిలోల్లో ఇది తెచ్చుకుంటే కష్టం కాబట్టి నేనైతే చెక్క చేయించుకున్నాను. ఈ రోలు యూజ్ చేయగానే కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి పెట్టేస్తే తుప్పు కానీ ఏమీ పట్టదండి. మనం నూరే వాటిల్లోనే కొంచెం ఆయిల్ ఉంటుంది. అయినా కడిగేసి ఒక్కసారి ఆయిల్ రాసి పెడితే చాలా బాగా మెయింటెనెన్స్ చేయొచ్చు. ఇదైతే నేను కొని దాదాపు సంవత్సరం అవుతుంది. కానీ చూడండి, ఇంత కూడా తుప్పు పట్టలేదు, జాగ్రత్తగానే వాడుతున్నా. ఈ రోకల్ బండి అయితే నేను చెక్కది చేయించాను. వాళ్ళు ఇచ్చింది అయితే కనుక ఇనపది ఇనపది అయితే నేను తెచ్చుకోలేదండి. దీని కాస్ట్ కూడా ఐదు వందలు దా పడిందండి. దీని కాస్ట్ మొత్తం కలిపి అని నేను అనుకుంటున్నా, గుర్తులేదు రేట్ అయితే కరెక్ట్గా గుర్తులేదు, ఫైవ్ హండ్రెడ్ వరకు పడింది. ఇది కాస్త ఎక్కువ కూడా మనం దంచుకోవడానికి బాగుంటుంది. ఏంటి మన పచ్చళ్ళు కానీ అలాంటివి. ఇంకా ఈ రోల్ అయితే కనుక చూసారు కదా, ఇది చిన్నదండి. ఇది బండ, ఈ రోలు రోకల్ బండ. ఇది చిన్నది, ఇది రాయితో చేసిందే. ఇదైతే కనుక నాకు రెండు వందల యాభై పడిందండి. ఇది ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇవన్నీ ఇండియా నుంచి తెచ్చుకున్నా. ఇవి ఈ రెండు అయితే ఇంకా మిగిలినవి కూడా కొన్ని చెప్తాను. ఇవి ఇండియా నుంచి తీసుకొచ్చింది. ఇదైతే చెక్క చెక్క దాంతో నూరుకోవచ్చు, లేదు అంటే కనుక రాయితో కూడా నూరుకోవచ్చు. మనం వీలుని బట్టి ఇది నూరుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ రోల్ వచ్చే ముందు మీ అందరికి ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్కి సబ్స్ ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మీరు నేను మొత్తం నాలుగు రోళ్ళు అయితే చూపిస్తాను. నాలుగిటిల్లో మీ దగ్గర ఏ రోల్ ఉంది, ప్లస్ మీకు ఏది నచ్చింది ఏంది అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇదైతే కనుక రా చూసారు కదా, పాల రాయితో చేసింది. ఇది నేను ఇక్కడే కొనుక్కున్నానండి, ఇటలీలోనే కొనుక్కున్నాను. దీని కాస్ట్ అయితే పన్నెండు యూరోలు పడింది. ఒక యూరో అయితే తొంభై రూపాయలు ఉందండి. కానీ ఇదేంటంటే నాకు ఎక్కువ పచ్చళ్ళు అవి దంచుకోవడానికి అంత నచ్చదు. ఊరక చిన్న చిన్నవి ఊరక కొట్టేసి వేసుకోవడానికి పనికి వస్తుంది. ఎందుకంటే ఆ పైన ఉన్న బండ అయితే మనకు వెయిట్ ఉండదు. ఇదైతే కనుక తెల్లది చూస్తున్నారు కదా, ఇది ఎక్కువ మన వీడియోస్లో కనిపించేది ఇదేనండి. ఎందుకంటే అల్లం ఇవన్నీ దంచడానికి కానీ వీటికన్నిటికీ మన వీడియోలో చాలా వరకు ఈ చిన్నది కనిపిస్తుంది. మీరైతే మీ దగ్గర ఈ నాలుగిటిలో ఏ మోడల్ ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా మీరు అందరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికి అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది, ఫేస్బుక్ ఐడి ఉంది విజయరాణికి అని ఉంది. అక్కడ ఎక్కడైనా సరే మెసేజ్ చేయొచ్చు. నో కాల్స్. కాల్స్ చేసిన వాళ్ళు అయితే కనుక ముందే మెసేజ్ చేస్తే నేను ఓకే అంటే కాల్ చేయండి, లేదంటే ఏమనుకోకుండా నేను బ్లాక్ చేస్తున్నాను వాళ్ళని అయితే కనుక. చూస్తున్నారు కదా, మీకు మీ నా మీరు ఈ నాలుగు ఉన్నాయి కదా, నాలుగిటిలో మీకు నచ్చింది ఏంది అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. One two three four one ఒకటి ఇనపది, తర్వాత రాయి, తర్వాత పాలరాయి, తర్వాత తెల్లది. ఈ నాలుగిటిలో నచ్చింది ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ఓకేనా? నా దగ్గర ఉన్న రోళ్ళు కలెక్షన్ ఇదే. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అవుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.